ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో waqf board కమిటీని రద్దు చేస్తూ శనివారం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో వక్ఫ్ బోర్డును నియమిస్తూ జారీ చేసిన జీవో నలభై ఏడును వెనక్కి తీసుకుంటూ నోటిఫికేషన్ విడుదల చేసింది. గతంలో ఏర్పాటు చేసిన waqf board చైర్మన్ ఎన్నికపై ఏపీ హైకోర్టు స్టే ఇచ్చిందనే విషయాన్ని ఈ ఉత్తర్వులో ప్రస్తావించారు. అసలు waqf board అంటే ఏంటి? చంద్రబాబు ప్రభుత్వం దీన్ని ఎందుకు రద్దు చేసింది? దీనిపై ముస్లిం సోదరులు ఏమంటున్నారు అనే అంశాలను ఈ వీడియోలో చూద్దాం. waqf board అనేది ముస్లింల మతపరమైన, సామాజిక, ఆర్థిక వ్యవహారాలను చూసుకుంటుంది. ప్రధానంగా దీన్ని ఆస్తులను కాపాడేందుకు స్థాపించారు. మసీదులు, దర్గా, ముస్లింల శ్మశాన వాటికలు, మదర్సాలు, కాలేజీలు, ఆసుపత్రులు, ముసాఫిర్జానాల స్థలాల రక్షణకు waqf board పర్యవేక్షిస్తుంది. దేశంలో మొత్తం ముప్పై వక్ఫ్ బోర్డులు ఉండగా వీటి ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. ఇవి దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఆస్తులను పర్యవేక్షిస్తాయి. వక్ఫ్ అనేది ఇస్లామిక్ ప్రయోజనాలకు సంబంధించిన ధర్మబద్ధమైన, మతపరమైన లేదా ధార్మికమైన పదం. దీని గురించి యూపీ సున్నీ waqf board వెబ్సైట్లో పేర్కొన్నారు. మొదటి వక్ఫ్ చట్టానికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆమోద ముద్ర వేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారి దీనికి సవరణలు చేసి మరిన్ని అధికారాలు కట్టబెట్టారు. రెండు వేల పదమూడులో రెండోసారి సవరణలు చేశారు. వాస్తవానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కోర్టులు కూడా waqf board విషయంలో జోక్యం చేసుకోలేవు. ముస్లిం వర్గాల డిమాండ్ నేపథ్యంలో రెండు వేల తొమ్మిదిలో రెండోసారి అధికారంలోకి వచ్చిన యూపీఏ ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టింది. waqf board నిర్ణయాలను ఏ కోర్టులోనూ సవాల్ చేయలేని విధంగా, ఎవరి ఆస్తులపైన స్వాధీనం చేసుకునే విధంగా ప్రత్యేక అధికారాలను కల్పించారు. అయితే waqf board అధికారాలపై కొంతకాలంగా ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో నరేంద్ర మోడీ నేతృత్వంలో కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని సవరణలకు పచ్చజెండా ఊపింది. ఇకపై వక్ఫ్ బోర్డులు తమ ఆస్తుల వాస్తవ విలువలను నిర్ధారించేందుకు జిల్లా కలెక్టర్ల వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ప్రతిపాదించింది. దీన్ని తప్పనిసరి చేస్తూ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేల తర్వాత దేశంలో అతి ఎక్కువ భూములు వక్ఫ్ బోర్డుకు ఉన్నాయని కేంద్రం తెలిపింది. దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై వక్ఫ్ బోర్డులు కోట్ల విలువైన ఆస్తులను చూసుకుంటున్నాయని, అన్ని వక్ఫ్ ఆస్తుల ద్వారా సంవత్సరానికి రెండు వందల కోట్ల ఆదాయం సమకూరుతుందని ప్రభుత్వానికి నివేదిక అందించింది. అలాగే బోర్డులో పెద్ద ఎత్తున అవకతవకలు కూడా జరుగుతున్నాయనే ఆరోపణలు సైతం వచ్చాయి. కొన్ని ప్రాంతాల్లో స్థలాలను waqf board అక్రమంగా తమ ఆధీనంలోకి తీసుకుందనే ఫిర్యాదులు ఉన్నాయి. తమిళనాడులో ఒక గ్రామం మొత్తం తమదేనంటూ waqf board ప్రకటించడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ నేపథ్యంలో కేంద్రం వక్ఫ్ చట్టంలో సవరణలు తీసుకొచ్చింది.
అయితే వక్ఫ్ చట్టంలో సవరణలు చేయవద్దని పలు ముస్లిం సంఘాలు డిమాండ్ చేస్తుండగా, ఇదే సమయంలో వక్ఫ్ బోర్డులో తమకు చోటివ్వడం లేదని, చట్టంలో మార్పులు తీసుకురావాలని కొంతమంది ముస్లిం మేధావులు, మహిళలు, షియాలు, బోమ్రా ముస్లింలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇదే సమయంలో ap ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన వక్ఫ్ బోర్డును రద్దు చేసింది. ఈ మేరకు జీవో నలభై ఏడును ఉపసంహరించింది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ డెబ్బై ఐదును విడుదల చేసింది. రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణకు చర్యలు చేపట్టినట్లు ఈ ఉత్తర్వుల్లో తెలిపింది. వక్ఫ్ బోర్డు ఎలక్టెడ్ మెంబర్లు, నామినేటెడ్ మెంబర్ల ఎంపిక విషయంలో అప్పట్లోనే హైకోర్టులో పిటిషన్లు దాఖలు అయ్యాయని, దీంతో విచారణ జరిపిన కోర్టు వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎంపికపై స్టే ఇచ్చిందని ap మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నేపథ్యంలో త్వరలోనే కొత్త వక్ఫ్ బోర్డు నియమించేందుకు కసరత్తు చేస్తున్నట్లు వెల్లడించారు. కాగా వైసీపీ హయాంలో వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తూ జగన్ ప్రభుత్వం జీవో నలభై ఏడును జారీ చేసింది. అయితే వక్ఫ్ బోర్డు ఆస్తుల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించగా బిల్లు రద్దు చేసింది. అటు కేంద్ర ప్రభుత్వం సైతం ఇటీవల వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించి సవరణ బిల్లును పార్లమెంటు ముందుకు తీసుకొచ్చింది. ఈ బిల్లును కూటమి పార్టీలు సమర్థించగా ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేకించాయి. ap లో వైసీపీ ఈ బిల్లును వ్యతిరేకించింది.